హలో ఫ్రెండ్స్, 10th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్టేషన్కి ఫుడ్ తీసుకొని వస్తారు రఘురామ్ పద్మ కోసం. జానకి, రామలక్ష్మి, ఆద్య అందరూ కలిసి భోజనం తీసుకొని వస్తారు. ఇక అప్పుడు పద్మ తింటూ ఉంటుంది. గబగబా తింటూ ఉన్నప్పుడే తనకి పొలమారుతుంది. ఇక అప్పుడు తను అలా దగ్గుతూ ఉంటే ఆద్య తల మీద ఇలా నెడుతూ చిన్న పిల్లలకి తినిపిస్తారు కదా, అలా చేస్తూ నీళ్లు తాగిస్తూ ఉంటే పద్మ అది చూసి జానకి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మ నీళ్లు తాగిన తర్వాత ఇలా అంటూ ఉంటుంది, నేను ఎవరికైతే ద్రోహం చేశానో, ఎవరికైతే అన్యాయం చేశానో వాళ్ళే నాకు ఈరోజు నా కడుపు నింపారు. నా కోసం ఆలోచించి నా కోసం ఇంత దూరం వచ్చి నన్ను ఇంత బాగా చూసుకుంటున్నారు అని అంటూ పద్మ బాధపడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య పద్మని దగ్గరకు తీసుకొని ఇలా హక్ చేసుకుంటుంది ఆద్య. ఇక అప్పుడు అదంతా చూసి బాధపడుతూ ఉంటారు. ఇక ఏమండి భోజనం చేయండి అని అంటూ జానకి అంటే రఘురామ్ అలా చూస్తూ, జానకి మీరు భోజనం చేశారా అని అంటూ అడిగితే మేము తిన్నామండి, మీరు తినండి అని అంటూ జానకి అంటూ ఉంటే ఇంకా అప్పుడే రఘురామ్ ఇలా ప్లేట్లో అన్నం కలుపుతూ ఇలా అంటాడు, లేదు జానకి మీరు తిన్నాకనే, నేను తినకుండా మీరు తింటారా? నేను తినకుండా మీరు ఎప్పుడూ తినరని నాకు తెలుసు, మీరు తినండి ఫస్ట్ అని అంటూ రఘురామ్ కలిపి ఇంకా జానకి చేతిలో ముద్ద పెడతారు రామకి. అలాగే ఆద్య చేతిలో ముద్ద పెడితే ఇంకా వాళ్ళు తింటూ ఉంటారు. ఇక అప్పుడు రఘురామ్ ఇలా వాళ్ళకి తినిపిస్తాడు. అప్పుడు జానకి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏమండి మీరు తినండి అని అంటూ ఇలా తినిపించబోతే అప్పుడు రఘురామ్ అంటాడు, వద్దు జానకి రేపు తింటాను అని అంటే, లేదండి ఇప్పుడు తినండి అని అంటూ జానకి అంటే, లేదు రేపు తింటాను, బ్రతికుంటే తింటాను అన్న మాటకి జానకి అందరూ అలా చూస్తూ ఏడుస్తూ ఉంటారు. ఏమండి అంత మాట అన్నారేంటి, వద్దండి మీరు అలాంటి పని చేయొద్దు అని అంటూ జానకి ఏడుస్తూ అంటుంది. అప్పుడు రామలక్ష్మి కూడా నాన్న అని అంటూ ఆద్య అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక రఘురామ్ ఇంకా బయటికి రాకపోతే ఏమైనా అఘాయిత్యం చేసుకుంటాడా, అసలు ఏం జరుగుతుంది, రఘురామ్ బయటికి వస్తాడా లేదా ప్రాణం వదిలేస్తాడా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.